జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ మూడవ సర్గ. దశరథుడు రాజులు, మంత్రులు, మహర్షులు అందరూ పలికిన మాటలకు పరమానంద భరితుడై వశిష్ఠ వామదేవాది బ్రాహ్మణులకు నమస్కరించి ఇట్లు అనెను. ఇది శోభాన్వితమగు చైత్రమాసము, మిగుల పుణ్యప్రదమైనది. వనములెల్లా పుష్పములతో నిండియుండును. రాముని యువరాజ్యాభిషేకమునకు కావలసిన సంభారములనెల్లా సమకూర్చుడు అని పలికెను. రాజు పలికిన పలుకులకు జనము యొక్క కోలాహలము మిన్నుముట్టినది. ధ్వని అంతయు తగ్గిన తరువాత దశరథుడు వశిష్ఠునితో, ఓ భగవంతుడవగు వశిష్ఠుడా, రాముని పట్టాభిషేకమునకు ఏమి కావలయునో ఆజ్ఞాపింపుడు అని పలుకగా, వశిష్ఠుడు మంత్రులను అధికారులను పిలచి, మీరు బంగారమును, రత్నములను, కానుకలను, సమస్త ఔషధులను, తెల్లని పుష్పమాలికలను, పేలాలను, పాత్రలతో తేనెను నేతిని, తెల్లని నూతన వస్త్రములను, రథమును, సమస్త శస్త్రములను, రథగజతురగ పదాది దళములను, భద్రగజమును, తెల్లని చమరీ మృగము తోకతో చేయబడిన విసనకర్రలను, ధ్వజమును, తెల్లని గొడుగును, నూరు బంగారు పాత్రలను, బంగారముచే కప్పబడిన కొమ్ములు గల ఒక ఎద్దును, పులితోలును, సుగంధ ద్రవ్యములను ఉదయమునకే రాజుగారి గృహమునకు చేర్చుడు. అంతఃపుర ద్వారములు, ప్రధాన వీధులు అన్నియూ పుష్పములతో అలంకరించుడు. స్వస్తి వాచకమును పలుకుటకై బ్రాహ్మణులను ఆహ్వానించుడు. బ్రాహ్మణులకు ఉదయ కార్యక్రమమునకు కావలసిన సంభారములన్నీయూ సమకూర్చుడు. ఇంటింటనూ పతాకములను ఎగురవేయుడు. రాజవీధులు అన్నియూ నీరు చల్లి శుభ్రము చేయుడు అని ఆజ్ఞాపించెను. దశరథుడు సుమంత్రునితో, నీవు శ్రీరాముని శీఘ్రమే తీసుకొని రమ్ము అని పంపెను. రాముడు రథముపై ఆసీనుడై సభకు బయలుదేరెను. లోకమున ప్రసిద్ధమగు పరాక్రమము కలవాడును, రూపవేష సౌందర్యములయందు గంధర్వరాజును, గొప్ప బలము కలవాడును, మదపుటేనుగు నడక వంటి నడక గలవాడును, చంద్రుని వలె ఆహ్లాదము కలిగించు మొగము కలవాడును, అందరినీ ఆనందింపజేయువాడును, ఎంత చూచినను తనివి తీరని రూపము కలవాడును, ఎండవేడిమిచే తపించు జనులకు వరుణుని వలె ఆనందింపజేయువాడును అగు రాముడు రథముపై రావడము చూచి దశరథ మహారాజు తదేకముగా రామునినే చూడసాగెను. సుగుణాభిరాముని ఎంత చూచినను దశరథ మహారాజునకు తృప్తి కలుగదయ్యెను. సుమంత్రుడు రాముని రథముపై నుండి దించి అంజలి ఘటించి నిలువబడి రాముని అనుసరించెను. రాముడు తన పేరు వినిపించుచూ సాష్టాంగముగా తండ్రి పాదములకు ప్రణమిల్లెను.
కుమారుని లేవనెత్తి ఆలింగనము చేసుకుని ప్రక్కనే ఉన్న ఉన్నతాసనముపై కూర్చుండజేసెను. దశరథుడు శ్రీరాముని చూచి, రామా, నీ సుగుణములచే ప్రజల మనములను చూరగొంటివి, సమస్త రాజ్య విషయములను తెలుసుకొంటివి. నిన్ను పుష్యమి నక్షత్రమున యువరాజుగా అభిషేకించదలచుచున్నాను అని దశరథుడు పలికిన వెంటనే సభాసదులు అందరూ పెద్దగా హర్షధ్వానములు చేసిరి. రాముడు దశరథునకు నమస్కరించి జనసమూహములు పూజింపగా రథమునెక్కి తన భవనమునకేగెను. జై శ్రీరామ్. అయోధ్యకాండ మూడవ సర్గ సంపూర్ణము.
అందరికీ నమస్కారం. Purvaja Devotional ఛానల్కు స్వాగతం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.